అందరికీ హాయ్ అండి. గుప్పెడంత మనసు సీరియల్ ఫ్యాన్స్కి very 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 good morning అండి. చూసారండి సీరియల్ ఈరోజు? నేనైతే చూసానండి, చాలా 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 బాగుంది. అండ్ ఈ వీడియో మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడడానికి ట్రై చేయండి, ఎందుకంటే హీరో గారి ఎలివేషన్స్ మామూలుగా లేవు సీరియల్లో. And Vasudhara expressions, Vasudhara acting కానీ రిషి యాక్టింగ్ కానీ అసలు చాలా బాగుందండి ఈరోజు సీరియల్లో. అండ్ మొత్తానికి రంగా వసుధారని వాళ్ళ ఇంటి దగ్గరికి దింపడానికి తీసుకొస్తాడు. బట్ అన్ఫార్చునేట్లీ అక్కడ ఇల్లుకి లాకేసి ఉండడం వల్ల రంగా అయితే ఇది మీ ఇంటికి అయితే దింపడం నా బాధ్యత, నేను నెరవేర్చాను, నేను వెళ్ళిపోతున్నాను, ఇంకెప్పుడు నా వెనకాల మాత్రం రావద్దండి, ఎందుకంటే నేను మీ రిషి సార్ని కాదు, నేను రంగాని మాత్రమే అని రిషి మీద ఒట్టు పెట్టి మరీ వెళ్తారండి, నా వెనకాల రావద్దు మీరు ఇంకెప్పుడు అనేసి. సో అక్కడ వసుధార అయితే చాలా చాలా బాధపడుతుంది. తర్వాత రంగా రిషి కోసం తను వెతుకుతూ వెళ్తుందండి. అప్పుడు అక్కడ రౌడీలు కిడ్నాప్ చేస్తారు వసుధారని. కిడ్నాప్ చేసిన తర్వాత వసుధార నుంచి వచ్చే డైలాగ్స్ మామూలుగా లేవండి. అందులో ఒక రౌడీ మాత్రం నువ్వేమైనా లేడీ సూపర్ స్టార్ అనుకుంటున్నావా అన్నాడు. అంటే అన్నాడు కానీ లేడీ సూపర్ స్టార్ అనే నేమ్ మాత్రం వసుధారకి చాలా బాగా సెట్ అయిందండి. మీకేమనిపిస్తుంది ఫ్రెండ్స్? ప్లీజ్ కామెంట్ చేయండి. అప్పుడు ప్రతిసారి ఆటో వాడు వచ్చి మిమ్మల్ని కాపాడతాడు అనుకుంటున్నావా, మిమ్మల్ని చంపడానికి 10,000 అక్షరాల 10,000 తీసుకున్నాననేసి రౌడీ చెప్తాడు. సో అక్కడ అప్పుడు వెంటనే రంగా మాత్రం సీన్లోకి ఎంటర్ అవుతాడు. ఆ సీన్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు ఫ్రెండ్స్. నేనైతే మోర్ దెన్ 10 టైమ్స్ చూసాను. లాస్ట్ 1.5 మినిట్ మాత్రం మీరు కూడా చూడండి, ఖచ్చితంగా టీవీలోనే చూడండి ఫ్రెండ్స్. డైలీ నేనైతే సీరియల్ అప్డేట్స్ మీకు ఇస్తూ ఉంటాను గుప్పెడంత మనసు సీరియల్ గురించి అయితే. అండ్ ఈ వీడియోని మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ఇంకా ఈ సీరియల్ గురించి మీకేమైనా ఐడియాస్ ఉన్నా, మీకు ఏదైనా ఉంటే ఇన్ఫర్మేషన్ ఉంటే నాకు ఈ కామెంట్ కింద చెప్పండి. నేను ఇంకా న్యూ అప్డేట్స్ ఇవ్వడానికి మాత్రం మీకు ట్రై చేస్తుంటాను ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ చేయండి. అండ్ నాకు మాత్రం ఈరోజు ఎపిసోడ్ చాలా బాగుందండి. లాస్ట్ 1.5 మినిట్ మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. Thank you, bye bye.